Hi hello friends, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల లేటెస్ట్ న్యూస్లో భాగంగా పీఆర్సీ ఫిట్మెంట్ ఐఆర్లపై మరో సంచలనం. 1/7/2023 నుంచి మనకి 12వ పీఆర్సీని అమలు చేయాల్సి ఉంది. అయితే దీనికి సంబంధించి మొత్తం 20 నెలల్లో ఇప్పటికే డిలే అయితే అయింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. సో ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖకు కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఈ నెలాఖరుకు ఉద్యోగులకి సంబంధించి సుమారుగా 5,000 కోట్ల పెండింగ్ బిల్లులు రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో మొత్తం మీద 25,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయి. ఇందులో మొదటి విడతకు సంబంధించి 5,000 కోట్ల బకాయిలు రిలీజ్ చేయడానికి ఈ నెలాఖరున ముహూర్తం అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో ముందుగా ఈ వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పీఆర్సీని తక్షణమే నియమించాలి. సో ఇక్కడ పీఆర్సీని తక్షణమే ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి ఐఆర్డిఆర్లను వెంటనే ప్రకటించాలని, బకాయిలన్నింటినీ కూడా పూర్తిగా క్లియర్ చేయాలని చెప్పేసి, అలాగే హెల్త్ కార్డులపై వైద్య సేవలను అందించాలని రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు రౌతు రామ్మూర్తి డిమాండ్ చేయడం జరిగిందండి. సో సుమారుగా 25,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయండి. సో 30%తో లేదా కనీసం 27%తో అయినా మనకి మధ్యంతర భృతిని అయితే అమలు చేయాల్సి అయితే ఉంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం డిసిషన్స్ అయితే తీసుకోవాలండి. త్వరగతిన ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ కూడా వారి యొక్క బెనిఫిట్స్ వారికి ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. సో గురువారం స్థానిక పెన్షనర్ల సంఘం కార్యాలయంలో సంఘం ప్రతినిధుల ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రిటైర్డ్ ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ఆందోళన కార్యక్రమాలు ఈ నెల 17న చేపట్టబోతున్నట్లు తెలిపారు. నిరసన కార్యక్రమానికి రాష్ట్ర సంఘ అధ్యక్షులు శాస్త్రి గారు, అలాగే జనరల్ సెక్రటరీ I Lakshminarayana తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.